sunitha williams Butch విల్మోర్లు ISSకి వెళ్ళి 8 రోజుల పరిశీలన తరువాత తిరిగి వద్దామనుకుని సిద్ధంగా ఉన్నప్పుడు స్టార్ లైనర్ వాహనాలు హీలియం లీకేజీ అవుతున్నందువల్ల భూ వాతావరణంలో ప్రవేశించడానికి అది ప్రమాదకరం కావచ్చు. కనుక వాళ్ళని తీసుకురాకుండానే సదరు వాహనం భూమికి తిరిగొచ్చింది. మరి ఇన్ని నెలలుగా వారికి ఆహారం ఎలా అన్నదే కదా సందేహం. ISSలో ఆహార పదార్థాలు ఉంటాయి. అక్కడికి వెళ్ళే వాళ్ళు కూడా తమతో కొంత ఆహారం, నీళ్లు తీసుకొని వెళతారు. ఎందుకైనా మంచిదని కొంచెం ఎక్కువగానే పట్టుకెళ్తారు. ISSలో వేర్వేరు దేశాలకు చెందిన వ్యోమగాములు కొంతమంది వంతుల వారీగా కొన్ని నెలల పాటు ఉండిపోయి పరిశోధన చేస్తుంటారు. వారి కోసం ఆహారం, మందులు వంటివి భూమి మీద నుంచి పంపిస్తూ ఉంటారు. ఒక షటిల్ వాహనం వారికి కావలసిన వాటిని తీసుకువెళ్ళి అందించి అక్కడ ఏమైనా వ్యర్థాలు ఉంటే వాటిని తీసుకొని తిరిగి భూమి మీదకు వస్తుంది. వ్యోమగాములను తీసుకువెళ్లే స్పేస్ వెహికల్స్, సరుకులను రవాణా చేసే స్పేస్ వెహికల్స్ వేటికి అవే ప్రత్యేకంగా ఉంటాయి. ఇక భూమి మీద ఉన్నట్లుగా పిండి వంటలతో అంతరిక్షంలోనూ భోజనం చేయడం కుదరదు. అంటే పోషకాలు పూర్తిగా లభ్యం కావు. పోషకాహారం పంపిస్తారు, కానీ అదంతా ప్రాసెస్డ్ ఫుడ్. భూమికి 418 కిలోమీటర్ల ఎగువన ఉన్న ISSకి వెళ్ళడం, అక్కడి నుంచి భూగోళాన్ని చూడడం, ఒకే రోజు 16 సూర్యోదయాలని వేరువేరు కాల వ్యవధుల్లో చూడగలగడం నిజంగా గొప్ప భావోద్వేగానికి సంబంధించినది. బోయింగ్ కంపెనీ వాహనం విఫలమైన తరువాత పలు ప్రయత్నాలు జరిగాయి. అవన్నీ ఫలించనందువల్లే ప్రత్యర్థి కంపెనీ అయిన స్పేస్ ఎక్స్కు వారిని తీసుకువచ్చే కార్యక్రమాన్ని అప్పగించారు. ఫైనల్గా 9 నెలల తరువాత ఆ ప్రయత్నం ఫలించి ఆ ఇద్దరు క్షేమంగా తిరిగొచ్చారు. వారిని తీసుకురావడానికి వెళ్ళిన వాళ్ళు కూడా సురక్షితంగా భూమికి చేరుకున్నారు.